హాయ్ అండి, నమస్తే. నేను మీ Jyotirmayi. Welcome to Kiranjo kitchen. ఈరోజు మన స్పెషల్ badam katli. ఈ బాదం కత్లీని సింపుల్గా రుచిగా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు బాదాంలను తీసుకోవాలి. ఈ బాదాంలను ఒకసారి కడిగి కాస్త నీరు వేసి ఉడికించుకోవాలి. బాదం పైన ఉండే స్కిన్ అనేది ఈజీగా వచ్చేలాగా మనం కుక్ చేసుకోవాలి. ఒక బాదాంను తీసుకుని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. స్కిన్ ఈజీగా వచ్చేసినట్లయితే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాల్సి ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసి ఈ బాదం అన్నింటినీ పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి వీటిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులో ఒక అరకప్పు పాలను తీసుకున్నాను. వీటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఈ బాదాంలు మెత్తని పేస్ట్ అయ్యే వరకు మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా అవ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ను వేసుకోవాలి. ఇందులో 1 కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకోవాలి. షుగర్ పౌడర్ చేసుకునేటప్పుడు ఇందులో ఒక 4 యాలకులను వేసుకుని పౌడర్ చేసుకుంటే బాగుంటుంది. ఈ బాదం పేస్ట్ పంచదార కలిసేలా బాగా కలుపుకోవాలి. మీరు ఈ షుగర్ పౌడర్ బదులు డైరెక్ట్గా షుగర్ కూడా వేసుకోవచ్చు. షుగర్ వేసుకున్నట్లయితే ముప్పావు కప్పు కంటే తక్కువ, అరకప్పు కంటే ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. ఈ బాదం పేస్ట్ షుగర్ పౌడర్ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి షుగర్ అనేది కరగడం స్టార్ట్ అవుతుంది. ఈ బాదం పేస్ట్ అనేది పలుచబడుతుంది. కానీ దీన్ని అలా కలుపుతూనే ఉండాలి. కలుపుకుంటే అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టేసి ఏమాత్రం మాడినా సరే టేస్ట్ అంతా పాడవుతుంది. ఇది కుక్ చేస్తున్నప్పుడు మనం ఫ్లేమ్ని ఎప్పుడు కూడాను మీడియంకి లోకి మధ్యలో అడ్జస్ట్ చేసుకుని కుక్ చేసుకోవాలి. నాన్ స్టిక్ కడాయి అయితే అంత వేగం మాడిపోవడం, అడుగంటడం జరగదు. నార్మల్గా యూజ్ చేసే ఐరన్ కడాయి అలాంటి వాటిలో అయితే తొందరగానే మాడిపోతుంది. సో అలాంటి టైంలో మీరు కాస్త సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ బాదం పేస్ట్ అనేది కాస్త చిక్కబడుతుంది. ఈ చిక్కబడ్డ అంటే కడాయి నుండి సపరేట్ అవుతుంది. ఈ కడాయి నుండి సపరేట్ అయ్యేటప్పుడు మనం ఒక్కసారి చూసుకోవాలి. ఈ విధంగా బాదం పేస్ట్ ముద్ద కట్టినట్లయితే, అంటే చేతి అంటుకోకుండా మీకు ముద్ద కట్టినట్లయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం దీనికి ముందుగానే ఒక బటర్ పేపర్కి నెయ్యి అప్లై చేసుకుని ఉంచుకోవాలి. ఈ బాదం పేస్ట్ రెడీ అయిన వెంటనే బటర్ పేపర్లోకి బాదం పేస్ట్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. స్టీల్ ప్లేట్ పైన కూడా చేసుకోవచ్చు. బటర్ పేపరే ఉండాల్సిన అవసరం లేదు. ఇందులో మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి దీన్ని చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. స్క్వేర్ షేప్లో ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒక స్కేల్ కానీ ఏదైనా తీసుకుని అన్ని పీసెస్ని ఒకే విధంగా కట్ చేసుకోవాలి. నేను డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.